indra bhakthi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈ వారం యొక్క వారఫలం రాశిఫలం కార్యక్రమంలో భాగంగా మే 8వ తేదీ నుండి మే 14వ తేదీ వరకు ఉండేటువంటి వారఫలం కార్యక్రమంకి స్వాగతం. రాశిఫలాలు కూడా ఇందులోనే చెప్పబడతాయి. శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం శుభకరం పంచాంగమాకర్ణ్యతాం. స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం వైశాఖ మాసం శుద్ధ ఏకాదశి ఆరభ్య వైశాఖ బహుళ ద్వితీయ వరకు పర్యంతం ఈ వారం యొక్క వార ఫలాల గురించి మనం తెలుసుకుందాం. ముందుగా 8వ తేదీ వైశాఖ శుద్ధ ఏకాదశి గురువారం. ఆ రోజు ఏకాదశి మధ్యాహ్నం వరకు ఉంది. తదుపరి ద్వాదశి వస్తుంది. మధ్యాహ్నం 1:27 వరకు ఉండడం చేత ఇది సర్వేషాం మోహిని ఏకాదశి. ఇది 9వ తేదీ ద్వాదశి పర్వదినం ఉంది. అలాగే 10వ తేదీ శనివారం త్రయోదశి, స్మార్తులందరికీ కూడా నృసింహ జయంతి. 11వ తేదీ చతుర్దశి స్వాతి నక్షత్రం ఉండడం వల్ల ఆ రోజు వైష్ణవులందరికీ కూడా నారసింహ జయంతి. 12వ తేదీ సోమవారం పౌర్ణిమ, విశాఖ నక్షత్రం పూర్తిగా ఉండడం వల్ల ఆ రోజు వైశాఖ శుద్ధ పౌర్ణిమ, మహావైశాఖి అంటుంటాము. ఎందుకంటే వైశాఖ మాసం అనేటువంటిది ఈ మాసాన్ని మధుమాసం అని పిలుస్తూ ఉంటుంటారు అందరూ. ఆ పిదప 13వ తేదీ మంగళవారం పాడ్యమి, వైశాఖ బహుళ పాడ్యమి. 14వ తేదీ వైశాఖ బహుళ విధియ. ఇదే రోజు త్రికోట సహిత సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభం. ఈరోజే రాత్రి 10:55 గురుగ్రహం అనేది మిథున రాశిలోకి ప్రవేశించడం వల్ల సరస్వతీ నది పుష్కరాదులు ప్రారంభమవుతున్నాయి. కనుక గురుగ్రహంలో కూడా మార్పు అనేది కూడా సంభవిస్తూ ఉంటుంది. ఈ వారం యొక్క వార ఫలితాలు తెలుసుకున్నాం. ఇందులో విశేషమైనటువంటి పర్వదినాల్లో మోహిని ఏకాదశి, రెండవది నారసింహ జయంతి. ప్రస్తుతానికి వైశాఖ శుద్ధ షష్ఠి నుండి పౌర్ణిమ వరకు ఈ నారసింహ నవరాత్రులు జరుగుతుంటాయి. ఈ నారసింహ నవరాత్రుల యొక్క చాలా విశేషమైనటువంటి పర్వదినాలు. ఈ మధుమాసం అంటుంటారు వైశాఖ మాసాన్ని. ఈ వైశాఖ మాసంలో ఈ నారసింహ నవరాత్రుల్లో మనందరం కూడా ఆ నారసింహుణ్ణి ప్రార్థించుకోవడం వల్ల సకల విధాలైనటువంటి శత్రుబాధ నివారణం అన్నీ కూడా మనకు సంభవిస్తూ ఉంటాయి. ఈ నారసింహ నవరాత్ర వైశిష్ట్యం గురించి మనం తర్వాత వీడియోలో తెలియజేసుకుందాం. ఇప్పుడు రాశి ఫలాల గురించి. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఏల్నాటి శని ప్రభావం అనేది ప్రారంభమై దాదాపుగా 20 రోజులు గడుస్తూ వస్తుంది. ఈ ఏల్నాటి శని ప్రభావం వల్ల కొన్ని గ్రహాదుల్లో కూడా మార్పు గత వారంలో సంభవించడం వల్ల వారు అనేకానేకమైనటువంటి కొత్త సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. ఈ వారంలో కూడా కొన్ని సమస్యలను కూడా తట్టుకొని ముందుకు సాగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడాలి. వీరు ప్రధానంగా ఆర్థికపరమైనటువంటి చిక్కులు రాకుండా ముందుగా చాలా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. వీరు ప్రతినిత్యం కూడా శనైశ్వర కవచ పారాయణాన్ని, కనకధారా స్తోత్ర పారాయణాన్ని రెండూ పఠించండి. దానితో మరింత శ్రేయోదాయకంగా ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి చాలా ఆమోదయోగ్యమైనటువంటి కాలం. పట్టిందల్లా బంగారంలాగా ఉంటూ ఉంటుంది. తాను చేపట్టబోయేటువంటి ప్రతి పనులన్నీ కూడాను చాలా ఆనందమయంగా సునిశ్చితంగా ఆర్థిక పురోభివృద్ధి, కుటుంబంలో చాలా సఖ్యత ఏర్పడుతూ ఉంటుంది. కొన్ని గ్రహాదుల్లో మార్పు ఉండడం వల్ల బంధుమిత్రులతో సమాగమం అనేది అంతంత మాత్రంగా సాగడం, ఇతరులతో మాట పట్టింపు వల్ల కొందరికి దూరం అయ్యేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. వీరు ప్రధానంగా ప్రతినిత్యం కూడా రాహుగ్రహానికి అలాగే బుధగ్రహానికి అర్చన చేసుకోవడం, పారాయణం చేసుకోవడం వల్ల మరింత శ్రేయోదాయకంగా ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి చాలా మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉంటాయి. వీరు చేపట్టబోయేటువంటి ప్రతి పనిలో కూడాను అనేకానేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వీరు చేపట్టే కార్యాదుల్లో కొన్ని ఇబ్బందికరమైనటువంటి వాతావరణాలు ఏర్పడవచ్చు. వీరు చేసే ప్రతి పనిలో కూడాను కొన్ని అవరోధాలు ఏర్పడ్డప్పటికి కూడా చిన్నపాటి గ్రహాల్లో మార్పు వల్ల కొంత ఆనుకూల్యం ఏర్పడి పనులు సజావుగా సాగుతూ ఉంటాయి. కనుక వీరు ప్రతినిత్యం కూడా శివాలయంలో రుద్రాభిషేకం చేసుకోవడం చాలా శ్రేయోదాయకం. కర్కాటక రాశి. ఈ రాశి వారికి చాలా ఆమోదయోగ్యమైనటువంటి కాలం, శుభదాయకంగా ఉంటూ ఉంటుంది. పట్టిందల్లా బంగారమే అన్నట్టుగా ఉంటుంది. తాను చేపట్టబోయేటువంటి ప్రతి పనిలో కూడా సునిశ్చితంగా పరిశీలించి చక్కని కార్యాదులు ఆచరిస్తూ ఉంటారు. త్వరలో ఈ రాశివారు సుదూర ప్రయాణాదులు కూడా చేసే యోగం కూడా సంభవిస్తూ ఉంటుంది. అనేకానేకమైనటువంటి ఖర్చులు కూడా అధికమవుతూ ఉంటుంటాయి. వీరు చాలా జాగ్రత్త వహించి నడుచుకోవడం చాలా శ్రేయోదాయకం. వీలైనట్లయితే వీరు బుధగ్రహానికి అలాగే రాహుగ్రహానికి రెండు గ్రహాలకు అర్చన చేసుకోవడం చాలా శ్రేయోదాయకం. సింహరాశి. ఈ రాశి వారికి చాలా మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉంటుంటాయి. గ్రహస్థితిలో కాస్త మార్పు అనేది సంభవిస్తుంది. గురుగ్రహం చక్కగా ఆమోదయోగ్యంగా రావడం వల్ల చక్కని శుభ ఫలితాలు పొందుతూ ఉంటారు. వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడాను దిగ్విజయాన్ని పొందుతూ ఉంటుంటారు. మరియు వీరు ప్రతినిత్యం కూడా ఆంజనేయ స్వామికి ఆరాధన చేసుకోవడం చాలా శ్రేయోదాయకం. హనుమాన్ చాలీసా పారాయణం పఠించడం వల్ల మరింత శుభదాయకంగా ఉంటూ ఉంటుంది.
కన్యా రాశి. ఈ రాశి వారికి కొంత మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉంటూ ఉంటాయి. అధిక శ్రమ స్వల్ప ఫలితంలాగా ఉంటూ ఉంటుంది. గ్రహస్థితుల్లో కొంత మార్పు ఏర్పడ్డప్పటికి కూడా అంత ఆశాజనకంగా ఉండదు. ఈ వారంలో అంతంత మాత్రంగా సాగుతూ ఉంటుంది. వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా కొంతపాటు ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. చికాకులు మొదలైనటువంటి సమస్యలన్నీ కూడా ఏర్పడవచ్చు. కనుక వీరు జాగ్రత్త వహించి నడుచుకోవడం చాలా శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. వీరు వెంకటేశ్వర స్వామి వజ్ర కవచ పారాయణాన్ని వినడం చాలా శ్రేయోదాయకంగా ఉంటుంది. తులారాశి. ఈ రాశి వారికి చాలా యోగదాయకంగా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. వీరు చేపట్టేటువంటి కార్యాదుల్లో చాలా ఆమోదయోగ్యమైనటువంటి పనులు ఫలించడం, ఇతరులకు చక్కని సహాయ సహకారాలు కూడా అందించడం వల్ల పేరు ప్రతిష్టలు అనేటువంటివి సంభవిస్తూ ఉంటాయి. వీరు ప్రతినిత్యం కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడం వల్ల చాలా శుభదాయకంగా శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి చాలా యోగ్యంగా ఆనందంగా కాలం గడుస్తూ ఉంటుంది. చాలా రోజుల తర్వాత చాలా మంచి శుభదాయకమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. వీరు చేపట్టేటువంటి ప్రతి పనిలో కూడాను పురోగతి, స్థిరాస్తులు వృద్ధి పొందించుకోవడం మొదలైనవి సంభవిస్తూ ఉంటాయి. వీరు చాలా జాగ్రత్త వహించి ఆచితూచిగా వ్యవహరిస్తూ ప్రతి పనిలో కూడా ముందడుగు వేయాల్సి వస్తూ ఉంటుంది. ఆర్థిక పురోభివృద్ధిని చాలా చక్కగా సాధిస్తూ ఉంటారు. వీలైనట్లయితే వీరు చండీ కవచ పారాయణాన్ని పఠించమండి, దానితో మరింత శుభదాయకంగా ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి చాలా మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. చాలా ఆనందదాయకంగా, శుభదాయకంగా, యోగదాయకంగా ఉంటూ ఉంటుంది. వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా అనేకానేకమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. వారు చేసినటువంటి సకల విధాలైనటువంటి సత్ఫలితాలు మంచి శుభదాయకమైనటువంటి పరిస్థితులు నెలకొల్పుతాయి. వీరు చేసేటువంటి ప్రతి కార్యంలో కూడా ఇతరులకు చాలా మేలు కలిగే విధంగా ఉంటూ ఉంటుంది. ప్రధానంగా వీరు ప్రతి లక్ష్మీనారాయణ కవచ పారాయణం కానీ హృదయ పారాయణం కానీ పఠించడం వల్ల మరింత శ్రేయోదాయకంగా ఉంటుంది. మకర రాశి. ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారంలాగా కాలం ఉంది. ఈ వారంలో కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు సాధిస్తుంటారు. నూతన వ్యాపారాలు కూడా ప్రారంభిస్తూ ఉంటారు. ఇతరుల సహాయక సహకారాలు సులభతరంగా మీకు వరిస్తూ ఉంటాయి. స్త్రీ మూలకంగా ద్రవ్య సంప్రాప్తి కూడా మీరు ఊహించకుండానే మీకు సంభవిస్తూ ఉంటుంది.
మీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా విజయం అనేటువంటిది కొనసాగిస్తూ ఒకప్పటి గడ్డు పరిస్థితి అనేటువంటిది పూర్తిగా మర్చిపోయే విధంగా సాగుతూ ఉంటుంది. వీరు ప్రతినిత్యం కనకధార స్తోత్ర పారాయణాన్ని పఠించడం, అలాగే కేతుగ్రహానికి ఆరాధన చేసుకోవడం మరింత శ్రేయోదాయకంగా ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి కూడా ఈ వారంలోనే వారాంతంలో గ్రహస్థితిలో మార్పు ఏర్పడుతుంది. గురుగ్రహం అనేటువంటి చాలా ఉచ్చంగా ఏర్పడ్డాడు. ఇక నుండి వారికి ఇక తిరుగులేనట్టుగా ముందుకు సాగుతూ ఉంటారు. ఆర్థిక పురోభివృద్ధి బాగా సాగుతూ ఉంటుంది. ఆర్థిక పరమైనటువంటి మంచి సత్ఫలితాలు సాధిస్తూ ఉంటారు. ఇంట్లో శుభకార్యాదులకు అన్ని విధాలైనటువంటి ఏర్పాట్లు జరగడం సంభవిస్తూ ఉంటుంది. సుదూర ప్రయాణాదులు కూడా చేస్తూ ఉంటారు. వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా సత్ఫలితాలు పొందడం, దానితో మంచి పేరు ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు రావడం అనేది సంభవిస్తూ ఉంటుంది. ఇక మీనరాశి. ఈ రాశి వారికి చాలా శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు. వీరి గ్రహస్థితిలో చిన్నపాటి మార్పు ఏర్పడడం వల్ల కొంతపాటి ఒడిదుడుకులతో అయినప్పటికీ కూడా కార్యాన్ని దిగ్విజయంగా ముందుకు సాగిస్తూ ఉంటారు. వీరు చేపట్టేటువంటి ప్రతి పనిలో కూడా ఆర్థిక పురోభివృద్ధితో కూడుకుని కొంత చికాకులు ఏర్పడ్డప్పటికీ కూడా ఆర్థిక పురోభివృద్ధి అనేటువంటిది చాలా వేగవంతంగా సాగుతూ ఉంటుంది. కొన్ని చిన్నపాటి ఆరోగ్య సమస్యలు కూడా ఏర్పడవచ్చు. దానికి మనం సంసిద్ధులుగా ఉండాలి. వీరు వీలైనట్లయితే ప్రతినిత్యం శివుని దేవాలయంలో శివాభిషేకం చేసుకునేటువంటి తీర్థాన్ని స్వీకరించడం వల్ల మరింత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు.